ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ధైర్యం వహించుటకును మేలు చేయుటకును నాతో కూడా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులను లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులను రక్షణతో అలంకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయభక్తులు గల వారికి నిబంధనను తెలియజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీ భక్తులను విడువక ఎన్నటెన్నటికీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కెరూబులు సెరూబులచే నిత్యము కొనియాడబడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల ఎత్తువానిగా ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదన ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కన్నీళ్లు విడవకుండా నా కన్నులను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జారి పడకుండా నా పాదములను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అడుగులు స్థిరపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదములను వలలో నుండి విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రువులు నన్ను చెరపట్టనీయక విశాల స్థలమున నిలవబెట్టిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కోటగల పట్టణంలోనికి నన్ను తోడుకొని పోవువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చేతులకు యుద్ధము చెయ్య నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించినారు, అత్యధికంగా హెచ్చించి దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగల దేవా, ఈ సమయాన నీ పిల్లలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మమ్మును కూడా మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మల్ని రక్షించండి దేవా.
మా మొరలను మీ సన్నిధికి చేర్చుకోండి దేవా. మమ్మను అత్యధికంగా దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. ఈ దినమంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. అయ్యా, ఈ దినమున మీ దృష్టికి మేము పాపం చెయ్యకుండా, అపవిత్రులంగా జీవించకుండా మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మీ దృష్టికి మహిమకరంగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఈ దినమున దేవా, మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ప్రమాదాల నుండి, ఆటంకాల నుండి, అపాయాల నుండి రక్షించండి. శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరణ భయాలను వారిలో నుంచి తొలగించండి దేవా. ఈ దినమున నీ బిడ్డలందరినీ సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఏ ఒక్కరూ కూడా సాతాను చేతిలో చిక్కుకుపోకుండా సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ కూడా లోకంలో పాపంలో కలిసిపోకుండా సహాయం చెయ్యండి. చెడు స్నేహాలలో బిడ్డలు జీవించకుండా మీరే కృప చూపించండి తండ్రి. అయ్యా, ఏది మంచి, ఏది చెడు, ఏది కీడు, ఏది మేలు అని గ్రహించే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, ప్రియులు ఈ దినమున చెయ్యబోయే ప్రతి పని విషయంలో మీ పాదాల వద్ద సాగిలపడి మీ యొక్క చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, దూరదేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి, భద్రపరచండి, క్షేమాన్ని దయచేయండి. అయ్యా, వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. వారి కుటుంబాలను మీరు భద్రపరచండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ, ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో ఆర్థిక కొరతలను బట్టి ఎంతగానో బాధపడుచున్నారు. కుటుంబం గడవడం కష్టమవుతుందని రకరకాల చోట్లకు వలస వెళ్ళిపోతున్నారు. అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రియులు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ సమయాన్ని మీరు దృష్టించండి తండ్రి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను దయచేయండి. అయ్యా, ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. కుటుంబంలో పనిచేసే ప్రతి దురాత్మను మీరు దూరపరచండి. బిడ్డలకు నెమ్మది లేకుండా చేసే చీకటి శక్తులనన్నిటినీ యేసు నామంలో లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎన్నో రకాల పనులు చెయ్యాలని, ఎంతో మంది మనుషులను కలవాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి, భద్రపరచండి దేవా. అయ్యా, వారి ప్రతి ప్రయత్నంలో కూడా తోడయ్యుండి సహాయం చెయ్యండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా వారిని భద్రపరచండి, రక్షించండి తండ్రి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యవ్వనస్తులు ఉంటున్న ప్రతి స్థలాన్ని మీరు ఆశీర్వదించండి. క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి. యవ్వనేచ్ఛల నుండి పారిపోయే హృదయాన్ని వారికి అనుగ్రహించండి అయ్యా. యవ్వన కాలంలో పాపంలో పడిపోకుండా వారిని వారు ప్రత్యేకించుకుని మీ కొరకై సాక్షులుగా జీవించే కృపను దయచేయండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సహోదరి సహోదరులు ఉద్యోగానికి వెళ్తుండగా మీరే వారిని కాపాడండి, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఉద్యోగ బాధ్యతలో సహాయం దయచేయండి, కావలసిన జ్ఞానం అనుగ్రహించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో కాలం నుండి ఆశతో ఓపికతో ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఆశని మీరు తీర్చండి తండ్రి. మేలైనది, శ్రేష్టమైనది బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. నమ్మదగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా బిడ్డల్ని మీరు కాపాడండి, సంరక్షించండి, పోషించండి, భద్రపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరే భద్రపరచమని, రక్షించమని, మీ యొక్క కాపుదల భద్రత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ఈ ప్రార్థనలో పాలు పొందుతున్నారో అట్టి బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి, వారి ఉద్యోగాలను దీవించండి, వారి వ్యాపారాలను అభివృద్ధి పరచండి. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఇందులో పాలు పొందుతున్న వారందరినీ ఆత్మీయంగా బలపరచండి తండ్రి. ఈ సహవాసం ద్వారా ప్రతి దినము ప్రార్థనలు, వాక్యాలు, వాగ్దానాలు వస్తుండగా మీరే ప్రతి దానిని దీవించమని, అయ్యా నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయించి నడిపించునుగాక. God bless you.